Baba Vanga భయంకరమైన జీవులు భూ గ్రహానికి వస్తారు. వణుకు పుట్టిస్తున్న బాబా వంగా భవిష్యవాణి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాబా వాంగా రెండు వేల ఇరవై ఐదు గురించి చేసిన భవిష్యవాణి ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఆమె అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో గ్రహాంతర వాసులతో పరిచయం, విధ్వంసకర సంఘటనలు, వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు సంభవించే అవకాశం ఉంది. క్యాన్సర్కు కూడా ఒక అపూర్వమైన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు ఉంటుందని ఆమె పేర్కొన్నారు. ఆమె అంచనాలు నిజమవుతాయా అనేది ఇప్పటికీ చర్చనీయాంశం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన బాబా వాంగ బతికున్న సమయంలో చెప్పిన ఓ భవిష్యవాణి ఇప్పుడు మానవాళిని భయపెడుతోంది. బల్గేరియా దేశానికి చెందిన ఒక కాలజ్ఞానిగా బాబా వాంగకు చాలా పెద్ద పేరుంది. ఆమె చెప్పిన జోస్యం చాలా సందర్భాలలో నిజమైందని ఆమె అనుచరులు, అభిమానులు చెబుతుంటారు. ఆమె బతికున్నప్పుడు చాలా మంది ధనవంతులు, వివిధ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు ఆమె వద్దకు వెళ్లి తమ భవిష్యత్ గురించి చెప్పించుకునేవారు. ఫ్రెంచ్ ఆధ్యాత్మికవేత్త నోస్ట్రడామస్ కన్నా ఎక్కువ ఖచ్చితంగా ప్రపంచ భవిష్యత్ పరిణామాలు అంచనా వేస్తారని బాబా వాంగను చాలా మంది విశ్వసిస్తారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో తన ఎనభై ఐదో ఏట చనిపోయారు. ఆమె అసలు పేరు వంగేలియా పాండేవా గుస్టెరోవా. ఆమె చిన్నతనంలో ఓ భయంకర పెనుతుపానులో చిక్కుకుని కళ్ళు పోగొట్టుకున్న బాబా వాంగ దూరదృష్టితో భవిష్యత్ పరిణామాలను వీక్షించారని ప్రతీతి. అయితే ఆమె రెండు వేల ఇరవై ఐదులో సంభవించే పలు పరిణామాల గురించి అంచనా వేశారు. ఈ ఏడాదిలోనే మానవులకు, గ్రహాంతర వాసులకు మధ్య పరిచయం ఏర్పడుతుందని పేర్కొన్నారు. అలాగే రెండు వేల రెండు వందల ఇరవై ఒకటిలో మన భూగ్రహంపైకి భయంకరమైన జీవులు వస్తారని కూడా బాబా వాంగ పేర్కొన్నారు. వారిని చూస్తేనే మానవాళి వణికిపోతుందని అన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో వరుస విధ్వంసకర సంఘటనలు జరుగుతాయని బాబా వెంగా హెచ్చరించారు. ఆమె ఈ సంఘటనలను విపత్తు ప్రారంభంగా అభివర్ణించారు. మానవులు పూర్తిగా అంతరించిపోతారనే భయాలను కూడా ఆమె వ్యక్తం చేశారు. బాబా వాంగ ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తాయి. మానవులు ప్రయోగశాలలో కృత్రిమ అవయవాలను అభివృద్ధి చేస్తారని ఆమె అంచనా వేశారు. అంతేకాకుండా ఈ ఏడాది క్యాన్సర్కు అపూర్వమైన సంవత్సరం అవుతుందని కూడా వెల్లడించారు. గత సంవత్సరం డిసెంబర్లో రష్యన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ క్యాన్సర్కు వ్యాక్సిన్ను కనుగొన్నట్లు పేర్కొంది. సో అన్ని బాబా వాంగ చెప్పినట్లే జరుగుతున్నాయని, భవిష్యత్తులో ఖచ్చితంగా గ్రహాంతర వాసులు భూమిపైకి వస్తారని చాలా మంది విశ్వసిస్తున్నారు.